చేస్తే ఒక మహత్తరమైన ఆశ్చర్యకరమైన ముక్కు మీద వేలేసుకోవలసిన పని జరిగింది ఏమిటో తెలిసా అండి అన్నీ బాగానే ఉన్నాయి హాహలం భక్షించాడు కదా పరమశివుడు ఓ రోజున అడిగాడు ప్రమదగణాలు ఆ రోజున వాళ్ళు ఏదో చిలుకుతున్నాం విషం వచ్చిందని వచ్చారు తాగేశాను ఇంకా మళ్ళీ పని అయిపోయింది కదా ఎవరు రారు ఆయనకి అందుకే ఈశ్వరుడు ఒక పేరుండి అభిషేకంలో ప్రథమో దైవ్యోభిషేక అంటారు అభిషేకం చేసేటప్పుడు సాధారణంగా మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు టోకెన్ పుచ్చుకొని ఎవండి మీ టర్న్ తొమ్మిది గంటలకు వస్తుంది వచ్చే నెల పదిహేనో తారీఖున మీ టర్న్ వస్తుందన్నారు అనుకోండి ఐవీరావు గారు పుణ్యాత్ముడు ఉన్నారు ఈ ఊళ్ళో ఆయన దగ్గర టోకెన్ దొరకాలండి ఓ ఇరవై రోజులు పోయిన తర్వాత ఎప్పుడో టోకెన్ దొరుకుతుంది ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్ ఈ హాస్పిటల్ తెల్లవారి దగ్గర నుంచి వింటారు టోకెన్ పుచ్చుకున్న ఎవడైనా సరే పక్కన స్టూల్ మీద కూర్చుని నాకు కడుపు నొప్పిగా ఉందండి చెవులో పోటుగా ఉందండి కంట్లో నొప్పిగా ఉందండి తలకాయ పోటుగా ఉందండి తినది అరగట్లేదండి అరిగింది అరగ అరిగినా కూడా అరగలేదని బెంగ వచ్చేస్తుందండి ఇలాంటి దిక్కుమాలిన రుగ్మతలు చెప్పేవాడే కానీ సరదాగా వచ్చి ఓ శ్లోకం చెప్పేవాళ్ళు లేడయా నైవీరావు గారు అనొచ్చ అనరు ఎందుకనరా ఎవరు చెప్పరు ఆ శ్లోకాలు ఆయన దగ్గర ఆయన దగ్గర బాధలే చెప్తారంటే అంతే ప్రథమో దైవ్యోభిషకు ఈశ్వరాంశ ఇన్ని చెప్పి ఎవడైనా టోకెన్ తీసుకుని పదిహేను రోజులు పోయిన తర్వాత వెళ్ళి డాక్టర్ గారు అలా మీరు అప్పుడెప్పుడో నాకు ప్రిస్క్రిప్షన్ రాశారండి నా స్పాండిలైటిస్ బాగా తగ్గింది మీకు కృతజ్ఞత చెప్పుకుందామని టోకెన్ తీసుకుని క్యూలో రెండు గంటలు నిల్చుకున్నానండి అని చెప్పిన వాడు ఉంటాడా అలా ఉంటే ఐవిరోగా ఆశ్చర్యపోతారు అదేమిటి నాకు థ్యాంక్స్ చెప్పడానికి టోకెన్ వచ్చుకొని ఇంకొక గంట కూర్చున్నాడని కాబట్టి క్షీరసాగర మధనంలో హాలాహలం వస్తేనే శివుడి దగ్గరికి వస్తారు తర్వాత ఏం జరిగిందో చెప్పడానికి శివుడి దగ్గరికి రారెవరు అంతే లోకం యొక్క పోకడ కాబట్టి ఇప్పుడు శివుడు అడిగాడు ప్రమదగణాలను ఏమైందిరా అసలు క్షీరసాగర మథనం అని అంటే వాళ్ళు అన్నారు మీకు ఆశ్చర్యకరమైన విషయం అండి ఆకరణ మోహిని వచ్చింది వచ్చి అమృతాన్ని దేవతలకు పంచిపెట్టింది అన్నారు అంటే ఇప్పుడు ఆయన అన్నాడు మోహినే అన్నాడు ఎందుకో తెలుసా అండి ఆయనకు ఒక పెద్ద నమ్మకం వాళ్ళ ఆవిడంత అందమైంది సృష్టిలో లేదు నిజమే ఆవిడే అందగత్య ప్రపంచంలో మరి అంత అంధగత్యం ఆవిడైతే మావిడ కన్నా అందగత్యరా మోహిని అన్నాడు మీ ఆవిడ కన్నా అంతగత్య అని చెప్పడం కుదరదు కానండి మీ ఆవిడ్ని ఉపాసించే అందం పొందాడండి ఆయన అన్నారు అది యథార్థం తెలుసా అండి తాం శరణమహం ప్రపత్యే ప్రపత్ బీజాక్షరోపాసన చేశారు శ్రీమన్నారాయణుడు అందుకని మోహిని అయినారు అందుకే శివ శివా రుద్ర రుద్రాణి శంభు శాంభవి భవ భవాని భార్యాభర్తల పేర్లు నారాయణ నారాయణి భార్యాభర్తలు కారు అన్నా చెల్లెండు నారాయణుడు ఎలా ఉంటాడో నారాయణి అలా ఉంటుంది అందుకని అచ్చు మీ ఆవిల్లాగే మీ భావమరది ఊరే ఇదేదో చాలా తమాషాగా ఉందిరా మా బావుమరది అచ్చు మా ఆవిడే అయ్యాడా ఓసారి చూడాలండి పదండి అయితే అన్నాడు

పరమశివుడు గబగబా ఒరే చూసొద్దాం అయితే పదండి రా అన్నాడు ప్రమదగణాలని తీసుకున్నాడు పార్వతీదేవిని తీసుకున్నాడు వైకుంఠానికి వెళ్ళాడు వైకుంఠానికి వెళ్ళగానే గబగబా శ్రీ మహావిష్ణువు బయటకు వచ్చారు రెండు రెండు బావగారు అన్నారు తీసుకెళ్లారు కూర్చోపెట్టారు శంకరుడికి పాదాభివందనం చేశాడు పూజ చేశాడు కూర్చోబెట్టాడు కూర్చోబెట్టి మీరు బాగున్నారా అంటే మీరు బాగున్నారా అని ముందు కుశల ప్రశ్నలు అడిగారు అన్ని అడిగిన తర్వాత చాలా సంతోషించారు శంకరుడు అన్నాడు శ్రీ మహావిష్ణువుతోటి వాళ్ళ మర్యాదలు అలా ఉంటాయి మధ్యలో కొడుకునే వాళ్ళు కొడుకుంటారు కానీ భావించి కొందరు బ్రహ్మంబునీవని తలపోసి కొందరు ధర్మమనియు చర్చించి కొందరు సదసి సదసి సరదీశ్వరుడని సరవి కొందరు సహితుడనియు చింతించించించి కొ చిరతరుండత్మతంత్రుడు పరుండధికుడనియు దొడరి ఊహించుతుది నద్వయద్వయ సదసద్విశిష్ట సంశృయుడవి తలపనొక్కంత వస్తు బేధంబుగలదే కంకణాదులు పసిడి యొక్కయు కడలు పెక్కైన వర్ధి యొక్కయు భేదమందును విను వికల్పింపవలదు అయ్యా కొంతమంది నువ్వే శక్తి స్వరూపం అంటారు కొంతమంది నువ్వు శివుడు అంటారు కొంతమంది విష్ణు అంటారు కొందరు పరబ్రహ్మం అంటారు కొందరు స్థితికారుడు అంటారు కొంతమంది నారాయణుడు అంటారు నేనంటున్నాను మహానారాయణ సముద్రంలో ఎన్ని బుడగలు పట్టినా ఒక సముద్రమే అయినట్టు ఎన్ని బుడగలు పుట్టినా అవి సముద్రమే కదండి సముద్రం కన్నా భిన్నత్వం ఉందా బుడగలకి ఎన్ని ఆభరణాలుగా అది బంగారమే అయినట్టు ఎంత జగత్తుగా కనపడినా ఉన్నది విష్ణువే అని నేను నేనంటున్నానయ్యా అన్నారు అంటే శ్రీ మహావిష్ణువు నవ్వారు మీకు మీరు తప్ప ఎవరు చెప్పగలరండి ఇటువంటి సత్యం అన్నారు మహాజ్ఞాని శంకరుడు అంటే అన్న తర్వాత శంకరుడు అన్నాడు ఏమయ్యో నేను విచిత్రం విన్నాను నువ్వేమిటో అర్సుమా ఆవిడ కన్నా అందంగా మోహిని వేషం కట్టి సురాసురులకు పంచి పెట్టావుట కదా ఏది ఓసారి చూడాలని ఉంది అలా కనపడదు అన్నారు అంటే శ్రీమన్నారాయణుడు చాలా చిత్రమైన మాట అన్నారు ఆయన అన్నారు ఏమండో మనసులో ఏదైనా కోరుకుంటే తీర్చేసుకోవడం మంచిది చాలా మంచి మాట అడిగారు నన్ను అలా చూడాలనుకుంటున్నారు కదా తప్పకుండా కనపడతాను లేండి కానీ ఉండండి ఒక్క నిమిషం చూపిస్తాను కంగారు పడకండి అలా వెంటనే వచ్చేస్తే బాగుంటుంది కదా ఏదో మాట్లాడుకుంటున్నారు అంత ధనం అయిపోయింది ఏంటి ఎటు వెళ్ళిపోయాడు ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ మళ్ళీ ఎవరైనా పిలిచారా ఏంటి అల్లర్లకు వెళ్ళిపోతుంటాడు కదా ఆయన గరుత్మంతుడికి రక్షించడానికి అని ఒకసారి అటు ఇటు చూద్దామని అలా చూస్తున్నారు చూస్తుంటే ఒక ఉద్యానం ఇది ఒక విషయం గమనించాలి పక్కన పార్వతీదేవి ప్రమదగణాలు కూర్చునున్నాయి కూర్చునుండగా పార్వతీదేవి చూస్తోంది ప్రమగణాలు చూస్తున్నారు చూస్తుండగా శంకరుడు పెరట్లోకి చూశాడు ఉద్యానవనంలోకి ఒక అందమైనటువంటి పదహారేళ్ల పడుచు ఆ అమ్మాయి ఒక పూల బంతి పట్టుకుని ఇలా బుగ్గల మీద పెట్టుకుని ఇలా గుండెల మీద పెట్టుకుని ఆ బంతి పైకేసి పట్టుకుని తనకి తానే పంద్యాలొడ్డుకుని అలా ఎగరేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి దాన్ని పట్టుకుని కింద పడి మీద పడి దాన్ని ఇలా బంతులు మన వాళ్ళు ఇలా ఆడుతుంటారు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని వంద వరకు లెక్కెట్టి బంతి ఆట ఆడుకుంటుంటే ఆ పిల్లని చూసి ఎంత బాగుందిరా ఈ పిల్ల అని మోహపడిపోయాడు పరమశివుడు మీరు కథ వినండి అంతే తొందరపడి నిర్ణయాలు తీసుకుని తీర్పులు చెప్పేయకండి అని గబగబా గబగబా పిల్ల దగ్గరికి వెళ్ళాడు ఆ పిల్ల దగ్గరికి వెళితే ఈ పిల్ల ఈయన వంక ఇలా చూసి ఏమి చూడనట్టుగా ఇలా బంతి కోసం ఆడుకుంటున్నట్టు వెళ్ళిపోతుంది ఈయన కూడా ఓ పిల్ల ఓ పిల్ల అంటూ ఆయన వెంట ఆవిడ వెంట ఈయన పడ్డాడు అలా పిల్ల వెంట పడ్డాడు వెళ్ళిపోతున్నాడు వాలుగంటి వాడి ధైర్యమెల్ల చూపులూలిపోయి తరలి ఎరుకలేక మరచ గుణంబుల ఆలిమరచాంబు ని ని మరచే అక్కడ భార్య ఉందన్న సంగతి మర్చిపోయాడు ప్రమదగణాలున్నాయన్న సంగతి మర్చిపోయాడు మన్మధుణ్ణి గెలిచినటువంటి కామారి అయినటువంటి శంకరుడు ఈ పిల్ల వెంట పడ్డాడు ఎంత బాగుందో ఈ పిల్లని చెప్పి ఆ పిల్ల వెంట పడ్డాడు అంటే పోతన గారు అన్నారు చూసావా శంకరుడు మన్మధుణ్ణి గెలిచినవాడు ఆడపిల్ల వెంట పరిగెడుతున్నాడు ఇవాళ కాము గెలవవచ్చు కాలారి కావచ్చు మృత్యుజయము కలిగి మెరయవచ్చు ఆడవారి చూపు టంపరగెలు వంగవశము కాదు త్రిపుర వైరికైన ఇంకా నేను దానికి ఏం వ్యాఖ్యానం చెప్పక్కర్లేదు మీకు అర్థమైపోయింది అందుకని చుషావా శంకరుడు అంతటి వాడు స్త్రీ చూపులకి వశుడైపోయాడు అయిపోయి వెంట పరిగెడుతున్నాడు అన్నారు ఇలా పరిగెడుతూ పరిగెడుతూ నిర్మర రావామోఘ వీర్యంబు నెల మీద పడిన చోటెల్ల వెండియు పైడి అయ్యే ధరణి వీర్యంబు పడదన్ను తనిరింగి దేవమాయాజడత్తంబు తెలిసి హరుడు ఆ పిల్ల వెంట పరిగెత్తడంలో కొండలు దాటిపోయాడు కోనలు దాటిపోయాడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు దొరికినట్టు దొరుకుతోంది దొరకట్లేదు ఆ పిల్ల వెంట పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తడంలో శంకరుడి యొక్క వీర్యము స్ఖలనమై భూమి మీద పడితే అది బంగారు వెండి రూపులు దాల్చింది ఉత్తర క్షణము ఆయన జ్ఞానమును పొందినవాడై వెనక్కి తిరిగి గంభీరంగా నడుస్తూ పార్వతీదేవి దగ్గరికి వచ్చేసాడు మీరు చాలా జాగ్రత్తగా వినాలి పార్వతీదేవి ఒక్క మాట అనలేదు ఏమయా బుద్ధిందనిక అనలేదు ప్రమదగణాలు మేస్టర్ ఏమిటండి పనులు అనలేదు వాళ్ళందరూ వృషభ వాహనం ఎక్కి బయలుదేరడానికి సిద్ధపడుతుంటే శ్రీమన్నారాయణుడు వచ్చాడు వచ్చి ఏమిటోయా వెంట పడ్డాం అనలేదు ఏమన్నాడో తెలుసా అండి సిగ్గు విడిచిపెట్టాడు మోహిని రూపు విడిచిపెట్టాడు మోహినిగా ఉంటే సిగ్గు చాలా జాగ్రత్తగా గమనించాలి ఆ మాటలు మీరు సిగ్గు మోహిని రూపు రెండు విడిచిపెట్టాడు విడిచిపెట్టి శంకరుడి దగ్గరికి వచ్చి నమస్కరించి శ్రీ మహావిష్ణు అన్నారు నిఖిల మునుగ గృతి మోహితుండవై తెలిసి తీవు కాలరూపంబున కాలంబుతోడనాయ యధివసించు నీమాయ నన్ను జయింపనేరదు నిజమ కృతాత్ములకు నెల్ల ననుపలభ్య ఇప్పుడు నీనిష్ట పెను నీనిష్టపెపున నిరిగితనుచు సత్కరించిన సఖ్యంబుసాల నిరపి దక్షతనయగణంబులు తన్ను కొలువ భవుడు విచ్చేసతన నిజభవన్నమున్నకును వెంటనే దక్షతనయైనటువంటి పార్వతీదేవి సహవాస్ ఆయన ఎంత గొప్పవాడో అని నమస్కారం చేసింది ప్రమదగణాలు ఇది శంకరుడు మాత్రమే చెయ్యగలడు అని నమస్కరించేయటం శ్రీ మహావిష్ణువు వచ్చి అన్నర్థ మీరు తప్ప ఇలా ఎవరు ప్రవర్తించగలరు నా మాయ తెలుసున్నది మీరొక్కరికి మహానుభావా అందుకని గెలవగలిగారు నిఖిల దేవోత్తమా మీకు నా నమస్కృతులు అంటే సహబాష్ నేను వచ్చిన పని అయింది బయలుదేరుతున్నానని వృషభవాహనం ఎక్కి వెళ్ళిపోయాడయ్యా ఇంతే ఈ కథ అన్నారు ఇప్పుడు మీరు క్షీరసాగర మథనం చెయ్యాలది అందుకని వెంటనే చెప్తారు ఇప్పుడు చేయండి క్షీరసాగర మథనం వెంటనే హాలాహలం పుడుతుంది ముందు ఎందుకని మీరిలా మందర పర్వతం దింపి శంకరుడు వెంటబడ్డా అమ్మాయి ఏంటంటే ఆ శంకరుడు వెంటబడ్డాడు పెద్ద మేము గొప్ప గో అప్ప ఆలాహలం పుట్టేసింది కాబట్టి వెంటనే ఎంతమంది చేస్తారో క్షీరసాగర మథనం అని దీని మీద తొందరపడిపోయి చాలా పెద్దల ఉన్నవాళ్ళు యజ్ఞయాగాది క్రతువులలో తప్పుడు మాటలు మాట్లాడగా నేను విన్నాను ఆ శంకరుడు అండి మోహిని రూపంలో ఉండగా వెంటబడ్డాడు శంకరుడు కామారే నీకేం తెలుసు అని అంత తీర్పిచ్చావు నువ్వు ఎప్పుడన్నా చదివే పోతన పోతనగారి భాగవతం పద్యాలు పద్యాల్లో అలా ఎక్కడైనా ఉందా అలా అయితే పార్వతీదేవి నీ మొహం ఏడ్సా నేను పక్కన ఉండగా అని అడగద్దు నీకు నమస్కారం అంటుందా శ్రీమన్నారాయణుడు వచ్చి మహాప్రభో నిఖిల దేవోత్తమ నువ్వు గెలిచావా నా మాయా అంటాడా ఏమిటి ఆ పద్యాలు ఏమిటి నువ్వు చెప్పిన తీర్పు ఏమిటి అని అర్థం ఉంది అది ఇందులో ఒక మహత్తరమైన రహస్యం ఉంది అది పట్టుకోవాలంటే మీరు మందర పర్వతాన్ని పింపి క్షీరసాగరం ధనం చేయాలి ఇందులో రహస్యం ఏమిటో తెలుసా అండి ఈశ్వరుడు ఎందు కామము ప్రకటమైనది అంతవరకు మీరు కాదని చెప్పడానికి వీలు లేదు లేకపోతే వీర్యస్ఖలనం ఎందుకైంది కాబట్టి కామము ఉన్నదా లేదా ఉన్నది కామమును ఎవరు జ్యోతకము చేశారు ఈశ్వరుడు ఎందు ఈశ్వరుడు యొక్క కామము సర్వకాలముల ఎందు పార్వతీదేవి తప్ప మరొకరు ఆయన్ని శివుడిగా కూర్చోపెట్టలేరు ఎప్పుడు అంతర్ముఖుడై ఉంటాడు అటువంటి వాణ్ణి బహిర్ముఖుణ్ణి చేసి తండ్రితనం తీసుకురావాలంటే ఒక్క పార్వతీదేవికే సాక్ష్యమో ఈ రహస్యాన్ని బయట పెట్టిన వారు ఎవరో తెలిసా అండి శంకర భగవత్పాదలు సౌందర్యలహరిలో బయట పెట్టారు హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీ పురాణారీభూత్ స్మూపిత్వా నచే మునీనాప్యం తహా కదమివ మోహాయమిహతాం అమ్మా అసలు జగన్నాథకం ఆడిన దానివి నువ్వు ఎందుకని ఒక మహత్తరమైనటువంటి మంగళ కార్యము జరగాలి ఏమిటా మంగళ కార్యము అంటే నేను ఒక కత్తి పట్టుకుని ఒక ఆయన కాలు కోసేశాను అనుకోండి నన్ను తీసుకెళ్లి ఎందుకు వచ్చిన మాటలో అధాయిచ్చం పని చేశాడు అంటారు కదా నేను పోయకూడదు అలా ఎవరిని అది పరమదోషం ఒక డాక్టర్ గారు ఒక మనిషిని పడుకోబెట్టి ఇచ్చేసి నేను ఇంకా కాలు కోసేసేటప్పుడు తెలిసేట్టు కోసేసానేమో ఆయన అయితే తెలియకుండా కోసేశాడు వెంటనే ఆహా ఆ రోగి యొక్క బంధువులు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులకి ఈ డాక్టర్ గారికి సంఖ్యలు లేసి తీసుకెళ్ళిపోతారా తీసుకెళ్ళరు ఆయన గుండె కోసేస్తాడు ఎవరు కంప్లైంట్ ఇవ్వరు ఎందుకు ఇవ్వరు ఆయన కాలు కోసేయడంలో దుష్టాంగములు ఖండించి శిష్టాంగములు రక్షిస్తాడు ఆయన కొయ్యడం వేరు నువ్వు కొయ్యడం వేరు ఆయన కామమునకు వశుడైపోయితే ఏమవ్వాలో తెలుసండి తర్వాత కూడా మోహిని తనకి చిక్కి తాను అనుభవించే వరకు కొండ కోనల ఎందు ఏకాంత ప్రదేశము వరకు వెళ్ళాడు కాబట్టి పైశాచికముగా పట్టుకోవాలి అలా పట్టలేదు ఆయన కామునకు వశుడు కాడు కానీ క్షణమునందు కామమునందు పరిపూర్తిని పొందాడు అలా ఎవరు పరిపూర్తి పొందేటట్టు చెయ్యగలరు ఆయన ధర్మపత్ని చెయ్యగలదు ఇప్పుడు ఆయన ధర్మపత్ని ఇక్కడ కూర్చుని వీక్షించినట్లున్నది కాని ఈవిడ తేజస్సు ఎవరిలో ప్రవేశించింది ఈ బీజాక్షరోపాసన చేత నారాయణి నారాయణుడైనాడు పురుషరూపముతో పురుష రూపముతో పురుషుడైన శివుని యొక్క వీర్యములను స్ఖలనము చేయించాలి స్త్రీగా చేయిస్తే ధర్మపత్ని దోషం లేదు పురుషుడిగా ఎందుకు చేయించాలి ఒక మూఢుల ఉంది ప్రపంచంలో అలాంటి బిడ్డ పుట్టడో